ఎన్ని రోజులు ఉంటుంది సార్ మన గ్యారంటీ? ఎన్ని రోజులు ఉంటుంది? ఎన్ని రోజుల వరకు మనం మెయింటైన్ చేస్తే ఎన్ని రోజుల వరకు ఇది ఉంటుంది?
ఒక 15 to 20 years ఏమీ కాదండి, మనం మెయింటెనెన్స్ని బట్టి ఉంటుంది.
హైదరాబాద్ కాకుండా వేరే స్టేట్స్లో ఉంటారు కదా, వాళ్ళకు కూడా మీరు చేస్తారు?
వేరే ఇండియాలో ఎక్కడైనా సరే మనం పెయింట్ పోయినా సరే దీనికి రస్ట్ పట్టదు కాబట్టి ఏమీ కాదు. ఫామ్ హౌస్లని, ఆఫీసులని, వాళ్ళ ఆఫీసులన్నీ ఎక్కడో చోట సైట్లో నడుస్తాయి కదా సార్.
అవును.
దానికి ఆఫీసులని ఏంటంటే వాళ్ళు అక్కడ సైట్ వర్క్ అయిపోయింది అనుకోండి, మళ్ళీ దీన్ని తీసుకెళ్ళి ఎక్కడైనా పెట్టుకోవచ్చు, వేరే చోట పెట్టుకోవచ్చు.
ఓకే, దీన్ని తీసుకెళ్ళి వేరే చోట ప్లేస్ చేసుకోవచ్చు.
ఇల్లు కట్టుకోవడం అంటే ఒక 6 months అట్లా అవుతుంది.
ఓకే
ఏముంది, మాకు ఆర్డర్ ఇచ్చారంటే 20 daysలో మేము అక్కడ వాళ్ళకి ఇచ్చేస్తాం అన్నమాట.
ఓకే సార్, ఓవరాల్గా నార్మల్గా ఒక మంచి హౌస్ కావాలంటే ఎంత అవుతుంది సార్?
ఒక 3 lakhsలో అయిపోతుంది.
3 lakhsలో అయిపోతుంది. సో ఈ రూమ్ ఒకవేళ ఇలా ఆఫీస్ బిల్డ్ చేసుకోవాలంటే ఎంత అవుతుంది సార్ ఇప్పుడు మన?
మనకి ఇదే ఆఫీస్ బిల్డ్ చేసుకోవాలంటే 2.5 అవుతుంది సార్. ప్రజెంట్ ఇట్లానే సేమ్ సెట్టింగ్ 2.5 అవుతుంది.
అండ్ ఎలక్ట్రికల్ సంబంధించిన ప్రాబ్లమ్స్ సార్ దీనికి ఏమైనా?
మొత్తం లోన్ ఎలక్ట్రికల్ సంబంధించి అన్ని లోన్ ఇంటీరియర్గా ఇచ్చేస్తాం, పైపులు ఇచ్చేసి ఇచ్చేస్తాము.
అంటే ఏమైనా షార్ట్ సర్క్యూట్ లాంటివి ఏమైనా?
ఏమి అట్లా కాకుండానే ముందులో చూసుకుని అన్ని జాగ్రత్తలు తీసుకుంటాము.
Hi guys, welcome to Vinnu lifestyle. Friends, ఈరోజు అయితే మనము నాగార్జున ప్రియాబ్లో ఉన్నాము. ఇక్కడ వచ్చేసి మనకి కంటైనర్స్తో మనకి సింగిల్ బెడ్రూమ్ కానీ డబుల్ బెడ్రూమ్ కానీ లేకపోతే మీకు ఏమైనా కేఫ్ స్టోర్స్ కానీ రెస్టారెంట్ కానీ అయితే సెట్ చేసుకోవచ్చు అనమాట. అండ్ అలాగే బెస్ట్ క్వాలిటీలో ఉంటుంది అండ్ మంచి ప్రైస్లో ఉంటుంది. ఇది వచ్చేసి మనకి జీడిమెట్ల ఇండస్ట్రియల్ ఏరియాలో ఉంది. దీనికి సంబంధించిన కాంటాక్ట్ డీటెయిల్స్ కానీ మొత్తం అయితే డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ మీరు చెక్ చేయండి. అండ్ దీనికి సంబంధించిన ఫర్దర్ డీటెయిల్స్ అయితే మనకు తెలుసుకుందాం ఇప్పుడైతే మనం.
ఇక్కడ పోటా క్యాబిన్స్ అంటామండి ఇవి.
ఓకే.
ఈ సింగిల్ బెడ్రూము, డబుల్ బెడ్రూము మనకి ఏదైనా మనకి కస్టమర్ ఎలా కావాలంటే అట్లా చేసిస్తామండి మేము.
అండ్ ఇప్పుడు ఈ క్యాబిన్స్ అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికి వచ్చే డౌట్, ఇప్పుడు ఎన్ని రోజులు ఉంటుంది సార్ మన గ్యారంటీ? ఎన్ని రోజులు ఉంటుంది? ఎన్ని రోజుల వరకు మనం మెయింటైన్ చేస్తే ఎన్ని రోజుల వరకు ఇది ఉంటుంది?
ఒక 15 to 20 years ఏమీ కాదండి, మనం మెయింటెనెన్స్ని బట్టి ఉంటుంది. బయట అయితే మన అవుట్ సైడ్ అయితే ఏమీ కాదు, మన ఇన్సైడ్ మనం కొంచెం మెయింటైన్ చేసుకోవాలి.
ఓకే. ఓకే, ఇన్సైడ్ మెయింటెనెన్స్ అంటే ఎలా సార్?
అట్లా అంటే మన వాటర్ పడకుండా, వాటర్ తుడవచ్చు కానీ వాటర్ అలా స్టేబుల్ ఉండకూడదు అనమాట.
ఓకే.
MDF boards కాబట్టి అవి కొంచెం ఏమంటే, అందుకని మనం కొంచెం మెయింటైన్ చేసుకుంటే 15 to 20 years ఏమీ కావు.
అండ్ అలాగే ఇది మనకి ఎంత ఉంటుంది సార్ కాస్ట్? ఇది మనకి?
అంటే ఇది ఎట్లా ఉంటుందంటే కస్టమైజేషన్ అండి. అది మనం స్క్వేర్ ఫీట్ వచ్చేసి 1200 వేస్తాం మనకి.
ఓకే.
దాన్ని బట్టి ఇక మనం ఎంత కావాలంటే అంత SFT వస్తుంది. ప్లస్ స్క్వేర్ ఫీట్ కాకుండా మనం వాష్రూమ్ కావాలంటే దానికి ఎక్సెస్ అవుద్ది, లోన్ పార్టీషన్ కావాలంటే పార్టీషన్కి ఎక్సెస్ అవుద్ది, అండ్ ఎక్స్ట్రా కావాలంటే అవి ఎక్సెస్ అవుతాయి అన్నమాట.
ఓకే. ఓకే. ఒక ఎక్స్ట్రా మనకు కావాలనుకుంటే మన ఎక్స్ట్రా కాస్ట్ అవుతుంది. ఓకే.
ఒక పార్టీషన్, ఒక బాత్రూమ్, ఒక ప్యాంట్రీ ఇవన్నీ ఎక్సెస్ అవుతాయి అన్నమాట. మనకి స్క్వేర్ ఫీట్ 1200 కాకుండా ఇవి ఎక్సెస్ అవుతాయి అన్నమాట.
ఓకే. అండ్ ఇప్పుడు వేరే ప్లేస్లో ఉంటారు కదా సార్, హైదరాబాద్ కాకుండా వేరే స్టేట్స్లో ఉంటారు కదా, వాళ్ళకు కూడా మీరు చేస్తారు?
వేరే ఇండియాలో ఎక్కడైనా సరే మనం ఇస్తామండి.
అంటే మీరు ఎక్కడికి వెళ్ళి చేస్తారు లేకపోతే మీరు డెలివరీ చేస్తారు?
లేదండి, ఇది పోటా క్యాంప్స్ అన్ని ఇక్కడ తయారు చేసి మనం డెలివరీ చేస్తాం అన్నమాట.
ఒక వాళ్ళకి డెలివరీ చేస్తారు.
దీనికి ట్రాలీలో ఇచ్చి ట్రాలీలో పంపించేస్తాం.
డెలివరీ ఛార్జ్ ఎక్స్ట్రా ఉంటుందా?
డెలివరీ ఛార్జెస్ పార్టీ వాళ్ళే పెట్టుకుంటారండి, కస్టమరే పెట్టుకోవాలి.
ఓకే. ఓకే. అండ్ ఇది ఎన్ని రోజులు పడుతుంది సార్ రెడీ చేయనీకి మనం?
మనం దీన్ని బట్టి సార్ ఎస్ఎఫ్టీని బట్టి మ్యాక్సిమం 15 to 20 డేస్లో అయిపోద్ది.
ఓకే.
ఇంకా కొంచెం పెద్ద SFT 40 feet అవి అయితే కొంచెం 1 month అట్లా అవుతుంది.
ఓకే.
ఏంటి సార్?
ఇది వచ్చేసి అండి, ఇది 12 by 32 అండి. అంటే ఇది 12 ఫీట్, ఇది 32 ఫీట్ మాట.
ఓకే.
యాక్చువల్గా ఇది స్టాండర్డ్ సైజ్ వచ్చేసి 10 ఫీట్ అడుగుతారు. మన కస్టమర్ 12 ఫీట్ ఇంకా ఎక్కువ కావాలి మనకి అంటే 12 ఫీట్ చేస్తాం. ఇది మ్యాక్సిమం 12 ఫీట్ అండి, అంతకన్నా ఎక్కువ చేయలేము. ఇది 12 ఫీట్ చేసాము.
ఓకే.
ఇది ఇందులో ఒక బెడ్రూమ్ వచ్చిందండి సార్. ఇలా బెడ్రూమ్ ఒకటి, ఇలా బెడ్రూమ్ ఒకటి వచ్చింది. ఇందులో ఒకటి మనం విండోస్ ఇచ్చేసాం. విండోస్ కూడా అండి ఇది మ్యాట్ అండి, మనకి త్రిబుల్ ట్రాక్ మాట. ఇది మస్కిటో మెష్,
ఓకే, మెష్ వస్తుంది ఇక్కడ మనకి.
మస్కిటో మెష్ వస్తుంది. త్రిబుల్ ట్రాక్ విండోస్ మాట ఇది.
ఓకే గైస్, ఇక్కడ మీరు చూడవచ్చు మనకి దాంతోపాటు మెష్ కూడా వచ్చింది అక్కడ.
అందులో ఏమో ఒక వాష్రూమ్ ఇస్తామండి. అంటే ఇంకా ఇది కొంచెం ఇంకా కంప్లీట్ కావాలి, మనం కమ్అవుట్ అయితే పెట్టాలి.
ఓకే.
ఇది కంప్లీట్ అయిపోయింది, కమ్అవుట్ అరేంజ్ చేయాలన్నమాట.
ఓకే. అండ్ సార్ ఇప్పుడు ఈ మనకి మెటల్ కాబట్టి రైనీ సీజన్లో మనకి సౌండ్స్ ఎక్కువ వస్తుంటాయి మెటల్. సో దీనికి అలా వస్తుందా సార్ ఏమైనా?
దీనికి ఏంటంటే మధ్యలో రాక్ వూల్ అని రాక్ వూల్ వేస్తామండి.
ఓకే.
సో దానివల్ల హీట్ రెసిస్టెన్స్ ప్లస్ ఈ సౌండ్ అది కొంచెం తగ్గుతాయి అండి, మొత్తం పూర్తిగా తగ్గిపోతాయని కాదు,
ఓకే ఓకే, పూర్తిగా తగ్గదు కానీ సౌండ్ అయితే వస్తుంది.
లైట్ సౌండ్ వస్తాయి. కానీ
అండ్ ఎలక్ట్రికల్ సంబంధించిన ప్రాబ్లమ్స్ వస్తాయి సార్ దీనికి ఏమైనా?
మొత్తం లోన్ ఎలక్ట్రికల్ సంబంధించి అన్ని లోన్ ఇంటీరియర్గా ఇచ్చేస్తాం, పైపులు ఇచ్చేసి ఇచ్చేస్తాము.
అంటే ఏమైనా షార్ట్ సర్క్యూట్ లాంటివి ఏమైనా?
ఏమి అట్లా కాకుండానే ముందులో చూసుకుని అన్ని జాగ్రత్తలు తీసుకుంటాము.
ఓకే.
ప్లస్ అన్ని క్వాలిటీయే వాడతాము, అన్నీ కూడా మనం బ్రాండెడే వాడతాం తప్ప ఏం లోకలే వాడము. ఇవన్నీ ఎలక్ట్రికల్ ఐటమ్స్ కానీ
అండ్ ఏసీ కానీ ఫ్యాన్స్ అని పెట్టుకోవచ్చా మనం?
అన్నీ వెంటనే దానికి ఏసీ పాయింట్ ఇదే అండి. ఇదిగోండి ఇక్కడ ఏసీ పాయింట్ ఇచ్చాం కదండి, ఇది ఏసీ పాయింట్.
ఓకే, ఇక్కడ ఏసీ పెట్టుకోవచ్చు మనం.
ఇక్కడ ఏసీ పెట్టుకోవాలన్నమాట. మొత్తం ఏసీ పెట్టుకోవడానికి మీకు దీని వెనకాల కూడా అన్నీ ఇచ్చేస్తామన్నమాట. నేను
ఓకే, మీరు సెట్ చేస్తారు ఇది కూడా.
షీట్ లోన్ షీట్ వేస్తాము, ఏసీ ప్రొవిజన్స్ అన్నీ ఇచ్చేస్తాం.
అండ్ అండ్ ఇది ఎంత థిక్నెస్ ఉంటుంది సార్ ఇది ఐరన్కి దీనికి?
బోర్డ్స్ వచ్చేసి 9 mm థిక్నెస్ బోర్డ్స్ అండి ఇవి.
9 mm.
వెనక షీట్ వచ్చేసి 1.2 థిక్నెస్ GI వాడతాం అన్నమాట మనం, గ్యాలనైజింగ్ స్టీల్, రస్ట్ పట్టదండి మనకి.
ఓకే సార్, దాంట్లో కూడా ఏమైనా మన క్వాలిటీ బట్టి మారుతుందా సార్ కాస్ట్ అనేది?
అవును, కాస్ట్ అనేది అవుతుంది. ఎంఎస్ అనుకోండి తక్కువ అవుతుంది, ఇది గ్యాలనైజింగ్ స్టీల్ అనుకోండి ఎక్కువ పడుతుంది అనమాట.
సార్ ఎంఎస్కి గ్యాలనైజ్ స్టీల్కి డిఫరెన్స్ ఏంటి సార్? అంటే కస్టమర్కి బెనిఫిట్ ఏంటి తీసుకుంటే?
కస్టమర్ బెనిఫిట్ ఏంటంటే రస్ట్ పట్టదండి మెయిన్ అదే.
ఫస్ట్
మనకి బయట ఎంఎస్ అనుకోండి రస్ట్ పడుతుంది, రస్ట్ పట్టడం మనకి రస్ట్ పట్టడం ఒకసారి ఫామ్ అయిందంటే మనకి డ్యామేజ్ అవడం ఫామ్ అవుతుంది అన్నమాట.
అదే గ్యాలనైజ్ స్టీల్ తీసుకుంటే సార్?
గ్యాలనైజ్ స్టీల్ అయితే మీకు 15 to 20 years వరకు ఏమీ కాదండి,
ఓకే, అంటే సరిగా మెయింటైన్ చేయకపోయినా కూడా రస్ట్ మన పట్టదు మనకి.
రస్ట్ పట్టదు. ఇప్పుడు అదే 3 మనకి ఎంఎస్ వాడామనుకో ఎవ్రీ 3 years కూడా మనం పెయింట్ వేసుకోవాలి.
Okay okay
paint లేదనుకోండి రస్ట్ పట్టి అక్కడ రస్ట్ ఫామ్ అయ్యి అక్కడ నుంచి హోల్ స్టార్ట్ అవుతుంది అన్నమాట.
ఓకే.
దీనికి ఏం కాదు, ఒక 5 years ఒకవేళ పెయింట్ పోయినా సరే దీనికి రస్ట్ పట్టదు కాబట్టి ఏమీ కాదు మనకి.
అండ్ సార్ ఇది ఎక్కువ ఎవరు యూజ్ చేస్తారు సార్? మీకు ఎక్కువ ఎవరు నుంచి ఆర్డర్స్ వచ్చేస్తారు మీకు?
ఫామ్ హౌస్లని, ఆఫీసులని, వాళ్ళ ఆఫీసులన్నీ ఎక్కడో చోట సైట్లో నడుస్తాయి కదా సార్.
అవును.
దానికి ఆఫీసులని ఏంటంటే వాళ్ళు అక్కడ సైట్ వర్క్ అయిపోయింది అనుకోండి, మళ్ళీ దీన్ని తీసుకెళ్ళి ఎక్కడన్నా పెట్టుకోవచ్చు, వేరే చోట పెట్టుకోవచ్చు.
ఓకే, దీన్ని తీసుకెళ్ళి వేరే చోట ప్లేస్ చేసుకోవచ్చు.
ప్లస్ ఫామ్ హౌస్లో ఇవాళంతా ఫామ్ హౌస్లో బాగా యూజ్ చేస్తున్నారు.
ఓకే, నార్మల్గా ఇల్లు కట్టుకునే బదులు ఇది కట్టుకుంటే సరిపోతుంది.
ఇల్లు కట్టుకునే బదులు ఇల్లు కట్టుకోవడం అంటే ఒక 6 months అట్లా అవుతుంది.
ఓకే
ఏముంది, మాకు ఆర్డర్ ఇచ్చారంటే 20 daysలో మేము అక్కడ వాళ్ళకి ఇచ్చేస్తాం అన్నమాట.
ఓకే. అంటే సార్ ఇది ఒకవేళ ఆఫీస్ పర్పస్లో కావాలంటే ఎంత కాస్ట్ అవుతుంది సార్ మన దగ్గర?
అదే సార్ ఎస్ఎఫ్టీని బట్టి సార్, నేను అన్నాను కదా ఇందాక, ఎస్ఎఫ్టీ వచ్చి మనకి 1200 అవుతుంది.
ఎస్ఎఫ్టీని బట్టి. అంటే నార్మల్గా ఒక జనరల్గా
నార్మల్గా ఒక చిన్న ఆఫీస్ కావాలంటే 10 by 20 office కావాలంటే 2,40,000 అవుతుందండి మనకి.
ఓకే, అదే హోమ్కి అయితే
అది హోమ్కి అయితే మళ్ళీ అందులో అంటే వాష్రూమ్ కావాలంటే దానికి ఒక రేటు, సేమ్ దానికి కూడా 2,40,000, కానీ వాష్రూమ్కి ఒక 30,000 అవుద్ది.
ఒక 3. ఓకే
మళ్ళీ ప్యాంట్రీ కావాలంటే ప్యాంట్రీకి ఒక 25,000 అవుద్ది.
ఓకే సార్, ఓవరాల్గా నార్మల్గా ఒక మంచి హౌస్ కావాలంటే ఎంత అవుతుంది సార్?
ఒక 3 lakhsలో అయిపోద్దండి.
3 lakhsలో అయిపోతుంది.
అంటే 10 by 20, 10 by 20 వచ్చేసి అందులో ఒక వాష్రూమ్ ఒక ప్యాంట్రీ ఇస్తాము, ఒక 2.9 అట్లా అయింది.
అదే. okay okay.
లేదు మనకి ఇంకా కొంచెం ఇంకొక 5 feet పెరిగి ఇంకొక బెడ్రూమ్ సపరేట్గా కావాలి అనుకున్నాం అనుకోండి, మనకి అట్లా ఎస్ఎఫ్టీ పెరిగే కొంది మనకి పెరుగుతూ ఉంటుంది. ఇందాక మనం అక్కడ వాష్రూమ్ చూసాం కదండి, బెడ్రూమ్లో వాష్రూమ్ అన్నాం.
అవును అవును.
ఈ హాల్లో మనకు ఒక ప్యాంట్రీ ఇచ్చామన్నమాట. ఇది చిన్నగా వండుకోవటానికి ఇట్లా అన్ని దీనికి షెల్ఫ్లు అన్నీ ఇచ్చేస్తాం, కబోర్డ్స్ కూడా ఇచ్చేస్తాం అన్నమాట.
ఓకే, కబోర్డ్స్ కూడా మనకు వచ్చాయి మనకి. సార్ ఓపెన్ చేస్తారు కబోర్డ్స్ ఇది టోటల్. సో ఓకే, టోటల్ ఇక్కడ కబోర్డ్స్ అయితే వచ్చాయి చూడొచ్చు మీరు. అంటే దీంట్లో కూడా మనం ఎక్స్టెన్షన్ యాడ్ చేయాలంటే యాడ్ చేసుకోవచ్చు కస్టమర్.
ఎక్స్టెన్షన్ కావాలంటే అది చేసుకోవచ్చు, కానీ ఎన్ఎఫ్ మాట
సార్ ఇప్పుడు ఈ కలర్ ఉంది కదా సార్, ఇప్పుడు ఈ కలర్ అనేది ఇదే కలర్ ఉంటుంది అంటే కస్టమర్ కస్టమైజ్ చేసుకోవచ్చు.
లేదండి, మనం కస్టమర్ చాయిస్ అండి.
సో ఎన్ని కలర్స్ వరకు ఉంటుంది సార్ ఇది?
మా దగ్గర 3-4 ఏదండి ఒక 3-4 కలర్స్ ఉంటాయండి మన దగ్గర.
ఎన్ని కలర్స్ వరకు ఉంటుంది మనకి? 3 4. అండ్
అందులో కస్టమర్ అన్నమాట, మనకి వాళ్ళ కస్టమర్ ఇచ్చిన బట్టి మనం చేసుకోవచ్చు.
డిజైన్ కూడా కస్టమర్ తనకు కావాల్సిన డిజైన్ చేస్తే
కావాల్సి వచ్చిన డిజైన్ చేసుకోవచ్చు అండి మనకి. ఇప్పుడు బెడ్రూమ్ అటు ఉంది, బెడ్రూమ్ అక్కడే కాదు మధ్యలో లేదా ఆ చివర ఉండాలి, అట్లా కస్టమర్ చాయిస్ అన్నమాట. వాళ్ళు ఎట్లా కావాలంటే
ఒక కస్టమర్ డిజైన్ చేసుకొని వస్తే వాళ్ళు డిజైన్ చేసి ఇస్తారు మీరు.
మేము ఇస్తాం అన్నమాట.
Okay sir.
వాళ్ళు కస్టమర్ అడిగారు అనుకోండి, మళ్ళీ వాళ్ళకి తగ్గట్టు మేము డిజైన్ చేస్తాం అన్నమాట. మాకు ఇక్కడ ఉండాలని చెప్తే చాలు, మేమే డిజైన్ చేస్తాం.
ఓకే
ఇది మెయిన్ బోర్డు వచ్చిందండి, ఇది మెయిన్ బోర్డు ఇక్కడ వచ్చింది.
ఓకే, ఇక్కడ వచ్చింది మెయిన్ బోర్డ్.
దీని వెనకాల వైర్లు వచ్చేస్తాయి, డైరెక్ట్ ఇచ్చేసుకోవడం అన్నమాట. కనెక్షన్ ఇచ్చేసి రెడీ టు యూజ్ అన్నమాట. ఈ పైన కూడా చూడండి లైట్లు ఇలా ల్యాంప్స్ ఇస్తాం అన్నమాట.
ఓకే, అంటే
ఇట్లా ఫాల్ సీలింగ్ లైట్లు ఇస్తాం, ఎల్ఈడి లైట్లు అన్నీ బ్రాండెడే వాడతాం సార్.
అంటే ఎన్ని ఇస్తారు రూమ్కి? నార్మల్ ఒక 4 ఇస్తారు.
4 వల్ల మనం లెంత్ పెరిగే కొంది మాట
అంటే కస్టమర్ బట్టి కూడా వాళ్ళకి ఎక్స్ట్రా యాడ్ చేయాలంటే యాడ్ చేసి ఇస్తారు.
యాడ్ చేస్తాం.
కంటైనర్ కాబట్టి షార్ట్ సర్క్యూట్ అలాంటిది ఏమైనా అవుతుంది ఏం కాదా సార్ ఇది?
అట్లా ఏమి లేకుండా ముందులో అన్ని జాగ్రత్తలు తీసుకుంటాం.
మీరు వారంటీ ఏమైనా ఇస్తారా కంటైనర్కి?
వారంటీ అంటే 10 to 50 years వరకు ఏమీ కాదండి, అది మాత్రం అది ఏమీ కాదు.
ఓకే ఓకే.
మేము అందుకని ముందులో అన్ని జాగ్రత్తలు తీసుకుని మేము లోన వైరింగ్ అవనివ్వండి, పైన ఇప్పుడు ఇన్సులేషన్ అవనివ్వండి, ఇప్పుడు లోన మొత్తం రాకులు వచ్చేస్తుంది, ఇంత గ్యాప్ కూడా లేకుండా మొత్తం పైన కానీ కింద సైడ్స్ కానీ మొత్తం రాకులు ఫిల్ చేసిన తర్వాత మాత్రమే ఈ ఎండిఎఫ్ బోర్డులు పెడతాం అన్నమాట.
ఓకే.
ఇది ఇప్పుడు మనకండి, ఇది ఇప్పుడు ఎండిఎఫ్ బోర్డు ఉందనుకోండి, ఇది 4 ఫీటే వస్తుంది మనకి, 4 feet 4 feet వస్తుంది.
ఓకే.
ఆ 4 feet మధ్యలో మరి అది గ్యాప్ కనబడుతుంది కదా, సో అందుకని ఇలా అల్యూమినియం బీడింగ్స్ అని వేస్తాం అన్నమాట, మనకి నీట్గా ఉండటానికి కోసం.
అవును. ఓకే. అండ్ ఇది టోటల్గా దేని మీద నిలబడుతుంది సార్ ఇప్పుడు ఈ కంటైనర్ మొత్తం అనేది?
కింద గ్రిడ్ వేస్తాం ఫస్ట్, చూపిస్తాను నేను.
ఒకసారి గ్రిడ్ చూపిస్తారా అది?
ఫస్ట్ ఇదిగోండి ఇలా గ్రిడ్ వేస్తాం అన్నమాట. ఇలా టోటల్ గ్రిడ్ వేస్తాం.
ఓకే, ఇది టోటల్ గ్రిడ్, దీని మీద నిలబడుతుంది.
ఎవ్రీ 2 ఫీట్కి గ్రిడ్ వేస్తాం.
ఓకే
చాలామంది చాలా కంపెనీల్లో 4 feet 4 feet grid వేస్తారు, మనం 2 ఫీట్కి గ్రిడ్ వేస్తాం.
ఓకే
ప్లస్ పైప్ కూడా ఇది 100 by 50 by 100 pipe వాడతా ఉన్నాం, 80 by 40 వాడతా ఉన్నాం, 60 by 40 వాడతా ఉన్నాం.
ఓకే. గైస్ ఇక్కడ చూసారు ఈ కంటైనర్ అనేది, దీన్ని మనకి క్వార్టర్స్ లెక్క యూజ్ చేసుకోవచ్చు. దీంట్లో మనకి రెండు పార్టీషన్ అయితే వస్తుందన్నమాట. ఇక్కడ మీకు లోపల కూడా చూపిస్తాను ఒకసారి మీకు.
ఇది వర్కర్స్ క్వార్టర్స్ కండి, ఇవి ఇలా ఉంటాయండి. ఇందులో 2 రూమ్స్ అన్నమాట. ఇది 10 by 20 ఇది, అందులో 2 పార్ట్స్ మాట.
సో ఓకే
ఇవి 10 by 10 10 by 10 2 rooms మాట అండి.
ఓకే, ఇది ఒక రూమ్, అవతల ఒక రూమ్.
అదొక అవతల ఒక రూమ్ అండి.
ఓకే, దీంట్లో కూడా మనకి రెండు విండోస్ వచ్చాయి.
ఇవి కూడా 2 విండోస్, ఇవి కూడా మొత్తం లైట్స్ అండి పైన ఇచ్చేసాము.
సో ఆ లైట్స్ కూడా చూడవచ్చు. సో రెండు లైట్స్ అయితే ఇచ్చారు మనకి. అండ్ దీంట్లో కూడా మనకి ఏసీ లాంటివి పెట్టుకోవచ్చు సార్, ఫ్యాన్.
ఏసీ ఉంటుందండి, ఇక్కడ ఏసీ ఉంటుంది.
ఓకే
ప్లస్ ఇక్కడ ఫ్యాన్ అండి, ఇది ఫ్యాన్ కోసం. ఫ్యాన్స్ కూడా మేమే ఇస్తామండి, మేమే ఇస్తాం, అన్ని బ్రాండెడ్ ఫ్యాన్లే ఇస్తాం.
ఓకే, మీరే ఇస్తారు.
ఇది ఒక రూమ్ చూసారు కదండి, దీనికి మళ్ళీ వాష్రూమ్ ఇట్లా బయట నుంచి కూడా ఇట్లా వాష్రూమ్ ఇస్తామండి. ఇప్పుడు ఇందులో 2 వాష్రూమ్స్ ఉన్నాయండి, అది చూద్దాం.
ఓకే.
అది కూడా ఇది బయటకు ఒక డోరు, మళ్ళీ లోన్ అటాచ్డ్ ఒకటి ఉంటుందండి. ఇదిగోండి, ఇది వచ్చేసి ఓపెన్ బయటకు ఉంది. ఇది ఇదే రూమ్లో మళ్ళీ లోన్ కూడా ఒకటి ఉంటుంది సార్.
ఒక లోపల అటాచ్డ్ లేకపోతే బయట కూడా మనకు ఉంటుంది.
ఇలా చూడండి, ఇట్లాగా లోన్ కూడా మనకి అటాచ్ ఉంటుంది.
సో ఇక్కడ లోపల అటాచ్డ్ బాత్రూమ్ ఉంటుంది. అండ్ ఇక్కడ మీకు కావాలనుకుంటే బయట కూడా ఉంటుందండి.
కావాలంటే బయట కూడా ఇలా బయట కూడా ఒకటి వాష్రూమ్ ఇచ్చారన్నమాట.
ఒకవేళ కస్టమర్కి ఓన్లీ అటాచ్డ్ కావాలి, బయట వద్దంటే అలా కూడా చేస్తారు సార్ మీరు?
అట్లా కూడా ఉంటుందండి.
గైస్ ఇందాక చూసారు మనకి క్వార్టర్స్ లాగా అయితే యూజ్ చేసుకోవచ్చు కంటైనర్ అనేది. దీంట్లో రెండు రూమ్స్ అయితే వచ్చాయి. ఇందాక అవతల రూమ్ అయితే చూసాం కదా, సో ఇది మనకి ఇంకో రూమ్ అన్నమాట. సో పార్టీషన్ అయితే అవుతుంది మనకి రూమ్స్ అనేది. సో ఇది ఒక రూమ్ చూడొచ్చు మీరు, మీకు చూపిస్తాను ఒకసారి.
ఇందులో కూడా అన్నీ అండి, లైట్స్, ఎల్ఈడి లైట్స్, మన విండోస్, ఫ్యాన్, ఇక్కడ ఫ్యాన్ వస్తుందండి.
ఓకే
ప్రతి రూమ్కి ఎవరి రూమ్కి 2 లైట్లు, ఒక ఫ్యాన్ కంపల్సరీ, ఒక ఏసీ పాయింట్.
ఓకే, విండోస్ కూడా రెండు వస్తున్నాయి కదా సార్ ప్రతిదానికి కూడా.
ప్రతి దానికి 2 విండోస్ వస్తాయి ప్రతి రూమ్లో. ప్లస్ ప్రతి రూమ్కి ఏసీ పాయింట్ ఉంటుందండి. ఇది ఏసీ పాయింట్ అన్నమాట.
ఓకే
ఇది ఏసీ స్విచ్, ఇది మెయిన్ స్విచ్, ఇది మెయిన్ బాక్స్ అది.
ఓకే
ఇక్కడ ఏసీ పెట్టుకోవడం అనమాట. దీనికి వెనక ఆల్రెడీ ముందులే ప్రొవిజన్ ఇచ్చేస్తామండి, ఏసీకి సంబంధించినవన్నీ ముందులే ప్రొవిజన్ ఇస్తాం. లేకపోతే తర్వాత మీరు ఏసీ పెట్టుకోవాలంటే ఇక్కడ అవ్వదు, మేము ముందలు ఇస్తేనే అది అవుతుంది.
ఓకే
వెనక షీట్ వేసి దానికి హోల్స్ వేసి వెనక నుంచి అవుట్లెట్స్ వెళ్ళిపోయేలాగా అన్నీ ముందులే ప్లాన్ చేసి పెడతాము.
ఓకే. ఒకవేళ పర్సన్కి ఏసీ వద్దు అనుకుంటే దానికి సపరేట్ కాస్ట్ ఉంటుందా సార్?
ఏంటంటే మేము పర్సన్స్ అడగపోయినా సరే మేము మస్ట్గా ఏసీ పాయింట్ ఇచ్చేస్తాము.
ఓకే,
ఎందుకంటే తర్వాత ఎప్పుడైనా వాళ్ళు పెట్టుకోవాలన్నారు అనుకోండి, అది ఫ్యూచర్లో అసలు అవ్వదండి.
ఫర్దర్ ఫ్యూచర్లో కూడా.
మేము పెడితేనే ఏసీ పాయింట్ ఉంటుంది, తర్వాత వాళ్ళు పెట్టుకోలేరండి. ఎందుకంటే లోన్ బిల్డింగ్ చేయాలి, లోన్ హోల్స్ చేయాలి, అన్నీ బిల్డ్ అయిపోయిన తర్వాత అవి చేయలేము అన్నమాట, వాళ్ళు చేసుకోలేరు.
ఓకే
అందుకనే కంపల్సరీ మేము ముందులే ఇచ్చేస్తాం ఏసీ పాయింట్.
సార్, ఇది ఏమైనా ఫైర్ రెసిస్టెంట్ కానీ అలా ఉంటుందా ఏమైనా ఫైర్ వచ్చినా కూడా?
ఫైర్ రెసిస్టెన్స్ అంటే ఏమి ఎండిఎఫ్ బోర్డ్స్ కాబట్టి పెద్దగా ఏమీ కావాలండి. ఓన్లీ కింద మాత్రం వాటర్ వేసింది, వాటర్ పడేసినా ఏమీ కాదు, ఇది బైసన్ బోర్డ్స్. ఈ మాత్రం ఎండిఎఫ్ బోర్డ్స్ కాబట్టి కొంచెం వాటర్ తుడుచుకోవచ్చు, వాటర్తో మనం తుడుచుకోవచ్చు, క్లీన్ చేసుకోవచ్చు, ఏమి కాదు.
ఓకే, ఎక్కువసేపు వాటర్లో తడవకూడదు.
ఎప్పుడు వాటర్లో ఉంచకూడదు అన్నమాట.
ఓకే, అంటే ఏమైనా చెదలు అలా వచ్చే అవకాశం ఉందా సార్?
చెదలు రావండి ఎండిఎఫ్ బోర్డ్స్, కానీ చెదలేం పట్టవండి, చెదలేం రావు.
ఏముండదు. గాయస్ ఇది కూడా ఒక కంటైనర్ రూమ్ అన్నమాట. సో దీంట్లో కూడా కొన్ని ఫీచర్స్ అయితే ఉన్నాయి. సో మీకు లోపల చూపిస్తాను ఇది.
ఇది వచ్చేసి మనకి కంటైనర్ వచ్చేసి 10 by 30 sir. ఇది 10 by 30.
ఓకే.
ఇందులో ఒక బెడ్రూమ్ వస్తుంది. ఇప్పుడు మనకి అటే బెడ్రూమ్ ఉంటుంది అన్నమాట. ఇందులో ఒక బెడ్రూమ్ అందులో ఉంటుంది, అటేపు ఉంటుంది. ఇది ఒక హాల్ కింద అనమాట. హాల్ అన్నీ ఇంకా ఇందులో ఇది ఒక బెడ్రూమ్ లాగా.
ఓకే, ఎంత సార్ సైజ్ ఇది?
ఇది 10 by 30 అండి.
10 by 30. Okay.
చూడండి, ఇందులో మనకి ఒక హాల్ వచ్చింది. ఇందులో ప్యాంట్రీ వస్తాం. ఇలా ఇదిగోండి ప్యాంట్రీ అన్నీ ఇట్లా ప్యాంట్రీ ఇచ్చేస్తాం.
Okay.
ప్యాంట్రీ షెల్ఫ్లు వస్తాయి. పైన ఒక షెల్ఫ్ ఇస్తాము.
Okay
ఇలా దీనికి బట్టలు పెట్టుకోవడానికి ఇట్లా ఒక షెల్ఫ్ ఇస్తాము. ఇలా
సార్, దీనిలో ట్యూబ్ లైట్స్ వచ్చాయి కదా సార్, నార్మల్గా ఇందాక చూపించారు కదా.
ఎవరు కస్టమర్ చాయిస్ అండి అది.
ఓకే, కస్టమర్ తగ్గట్టు మీరు
ఇవి కస్టమర్ మనకి ఏంటంటే ఇప్పుడు ట్యూబ్ లైట్లు కొంచెం బాగా వెలుగు వస్తుంది, ఆ ఎల్ఈడి లైట్లు కొంచెం తక్కువ వస్తాయి. సో కస్టమర్ చాయిస్ అన్నమాట.
ఓకే, ఇది వాష్రూమ్ సార్ ఇది?
ఇందులో వాష్రూమ్ వచ్చిందండి. వాష్రూమ్ వస్తుంది ఇందులో అన్ని.
Okay, attached bathroom
attached bathroom. మనకి షింక్ వస్తుంది ఒకటి, మనకి ఇలా ఒక షింక్ వస్తుంది, మనకి ఇక్కడ ఒక కమౌట్ వస్తుంది అండి. అన్నీ మళ్ళీ ఇవి కూడా బ్రాండెడే వాడతాము, ఏమి లోకల్గా అట్లా ఏమి వాడమని. ఒక షింక్ వస్తుంది, ఒక ఇలా వస్తుంది.
అండ్ ఇది కబోర్డ్స్ లాగా మనం యూజ్ చేసుకోవచ్చు.
మనం ఇలా కబోర్డ్స్ కింద ఏమన్నా సామాన్ పెట్టుకోవడానికి కానీ, ఇలా బట్టలు పెట్టుకోవడానికి కానీ ఇలా కబోర్డ్స్ ఇస్తాం. సో హాల్లో ఇందులో 3 విండోస్ వచ్చినాయి. అటే ఇంకో రూమ్ ఉందండి, అది అందులో ఒక బెడ్రూమ్, అందులో కూడా అటాచ్ బాత్రూమ్ ఉంటుంది.
ఓకే, అవతల
దానికి ఒక 2 విండోలు ఇస్తామన్నమాట.
ఓకే, దానికి ఇక్కడ డోర్ ఎక్కడ ఉంటుంది సార్? ఇక్కడ బయట నుంచి ఉంటుందా?
డోర్ బయట నుంచి ఇచ్చామండి, బయట అలా కస్టమర్ చాయిస్ మాట.
ఓకే, ఎక్కడి నుంచి కావాలి ఎక్కడి నుంచి కూడా చేస్తారు?
ఇది ఇక్కడ నుంచి కూడా కావాలంటే ఇలా కావాలంటే ఇలా ఇచ్చేస్తాము, కస్టమర్ చాయిస్ మాట. అది ఇది వచ్చేసి 30 ఫీట్స్ అండి. ఇది 30 ఫీట్ అంటే నేను చెప్పాను కదా సార్, ఎస్ఎఫ్టీకి వచ్చేసి 1200 1200 పడుతుంది.
ఓకే.
ప్లస్ వాష్రూమ్కి సపరేట్ అవుతుంది. వాష్రూమ్కి సపరేట్, మనకి దీనికి సపరేట్, ప్యాంట్రీకి సపరేట్. ఈ ప్యాంట్రీకి 25,000 వరకు అవుతుంది. ఈ వాష్రూమ్ వచ్చేసి మనకి 30,000 వరకు అవుతుంది. ఈ వాష్రూమ్ అన్ని సెటప్స్, కమౌట్, వాష్ బేసిన్ మొత్తం అన్ని సెటప్తో కలిపి మనకి 30,000 ఇస్తాము. ఇది ప్యాంట్రీ కూడా, ఈ ప్యాంట్రీ పైన షెల్ఫ్, ఇక్కడ షెల్ఫ్ ఇచ్చాను చూసాను. దీనికి ఒక 25,000 ఛార్జ్ చేస్తాము. ఎస్ఎఫ్టీకి 1200 ఛార్జ్ చేసి మళ్ళీ మనకి ఏం కావాలంటే ఎన్ని సపరేట్ ఛార్జ్ చేస్తాం అన్నమాట. ఇది మనకి 10, దీని సైజ్ వచ్చేసి 10 by 20 అండి. ఇది ఆఫీస్ పర్పస్ కింద చేసాము. ఇది ఒకసారి చూడండి సార్, ఇట్లా దీనికి ఇట్లా మళ్ళీ మీ మధ్యలో మనకి అల్యూమినియం డోర్ ఇస్తాం. ఇట్లాగా కస్టమర్ చాయిస్ అన్నమాట. కస్టమర్ అట్లా అడిగారు మనకి మధ్యలో ఇంకో డోర్ కావాలని, దీనికి ఒక అట్లా డోర్ ఇస్తాం పైకి. ఇదంతా ప్లేన్ మాట. మనకి ఏంటంటే ఓన్లీ ఆఫీస్ పర్పస్ అండి. మొత్తం ఇక్కడంతా చైర్లు వేసుకొని టేబుల్స్ వేసుకొని ఇలా జనరల్గా ఒక 4 టేబుల్స్ పడతాయి ఇక్కడ. అలా అన్ని టేబుల్కి ఒక్కొక్క స్విచ్ బోర్డు అన్నీ ఇచ్చేస్తాం అందులో. ఇక్కడ స్విచ్ బోర్డు ఇచ్చాం, అక్కడ ఇచ్చాము, ఇక్కడ ఇచ్చాము, ఇక్కడ అందులో ఎవరు స్విచ్ బోర్డు లేదని ఇస్తాము. ఇక్కడ ఏసీ పాయింట్ అండి, ఏసీ పాయింట్ ఇస్తాము. దీనికి ఎంత 3 విండోలు వచ్చినాయండి.
సో దీంట్లో పార్టిషన్ కావాలంటే పార్టిషన్ కూడా చేస్తారు.
పార్టీషన్ కావాలంటే ఇప్పుడు ఒక్కొక్కటి ఆఫీసులో మనకి మొత్తం కాకుండా చిన్న రూమ్ కావాలంటారు కదా సార్, దానికి పార్టీషన్ కావాలంటే పార్టీషన్ ఇస్తాం అన్నమాట.
అవును. ఓకే.
అలా మన కస్టమర్ చాయిస్, కస్టమైజేషన్ మనం ఎట్లా అయినా చేసుకోవచ్చు సార్ దీన్ని. ఇప్పుడు దాకా మనం పోటా క్యాబిన్ చూసాం కదండి, ఇది కంటైనర్ వస్తుంది. ఇవి కంటైనర్స్ అన్నమాట. ఇది మన షిప్ కంటైనర్ సార్. ఇది మనకి షిప్ కంటైనర్లు వస్తాయి కదండి, దాన్ని దీన్ని మనం ఇలా మాడిఫై చేసి ఇట్లా చేస్తామన్నమాట. ఇప్పుడు దాకా మనం పోటా క్యాబిన్ చేసాం, అవి మనం మ్యానుఫ్యాక్చర్ చేస్తాం.
ఫ్యాన్.
ఇది షిప్ కంటైనర్స్ అని మనం బయట మ్యానుఫ్యాక్చర్ అయితే మనం దాన్ని తీసుకొచ్చి ఇట్లా మ్యానుఫ్యాక్చర్ చేస్తాం.
ఓకే. ఈ పైన ఉన్నవి ఏంటి సార్ ఇక్కడ అన్ని కూడా?
ఈ ఫ్యాన్స్ అండి, ఇది పైన ఇచ్చేసాం ఇట్లాగా. ఇవి లైట్లు ఇట్లా డిఫరెంట్ మోడల్లో ఇచ్చామన్నమాట. దీనికి బైసన్ బోర్డులు వేసామన్న, దానికి ఇందాక పోట దానికి ఎండిఎఫ్ బోర్డులు అని చెప్పాను కదండి, దీనికి బైసన్ బోర్డులు వేసి స్టిక్కరింగ్ చేస్తామన్నమాట.
అవును.
ఇట్లాగా వాల్ పేపర్లు వేస్తాం ఇట్లాగా అట్లా.
ఓకే. అండ్ ఇది కూడా మనకి వాటర్ ప్రూఫ్ అని ఉంటుందా సార్?
ఇవన్నీ వాటర్ ప్రూఫ్ అండి.
ఓకే.
బైసన్ అంటే మనకి సిమెంట్ బేస్డ్ అనమాట. ఇది తడిసినా నీళ్ళు పోసేసినా ఏమీ కావాలి. దీనికి కూడా అన్నీ ఇక్కడ ఏసీ అనేది, ఇది ఏసీ వస్తుంది, ఏసీ స్విచ్ అన్నీ వచ్చేస్తాం మనకి.
ఏసీ పాయింట్ అవన్నీ కూడా. ఓకే.
దీనికి ఇలా విండోలు, దీనికి కూడా ట్రిపుల్ ట్రాక్ విండోలు అండి మెషెస్.
సో దీంట్లో ఒకటే వచ్చింది సార్ విండో?
ఇక్కడ అక్కడ అండి రెండు విండోలు.
ఓకే, రెండు.
మళ్ళీ దీనికి సపరేట్ ఇంకో డోర్ ఇచ్చాము. ఆ డోర్ కాకుండా మెయిన్ డోర్ కాకుండా ఇంకో డోర్ ఇచ్చాము.
ఓకే, 2 డోర్స్ వచ్చాయి దీంట్లో మనకి.
2 డోర్స్ వచ్చినాయి, 2 డోర్స్ 2 విండోస్ వచ్చినాయి.
ఓకే, ఈ దీనికి ఎంత ఉంటుంది సార్ కాస్ట్? దాని దీనికి ఎంత డిఫరెన్స్ ఉంటుంది?
కాదే మనకి ఇది పోటా క్యాబిన్ అంటే కొంచెం ఖర్చు తక్కువ అవుతుందండి, మనకి ఇదంటే కొంచెం ఖర్చు ఎక్కువ అవుతుంది.
ఓకే. దీని థిక్నెస్ ఎంత ఉంటుంది సార్ ఇది?
వేడ ఇది కంటైనర్ చాలా హెవీ థిక్నెస్ ఉంటుంది, అందుకనే దీని కాస్ట్ కూడా కొంచెం హెవీ ఉంటుంది.
ఓకే, దీని లైఫ్ కూడా ఎక్కువ ఉంటుంది దాంతో కంపేర్ చేస్తే.
దీని లైఫ్ కూడా దానికన్నా ఇది చాలా ఎక్కువ ఉంది.
సో గైస్, ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి మనకి ఇందాక మీకు చెప్పాను కదా ఆఫీస్ పర్పస్లో యూజ్ చేస్తున్నారని చెప్పేసి. సో ఇది కూడా మనకి ఆఫీస్ పర్పస్లో యూజ్ చేస్తున్నారు, బట్ ఇక్కడ మనకి పార్టీషన్ వేసి రియల్గా అయితే వీళ్ళు యూజ్ చేస్తున్నారు అనమాట. సో సార్ వాళ్ళు యూజ్ చేస్తున్నది. సో ఇది ఎలా ఉంటుంది మీకు లోపల చూపిస్తాను. సో ఇక్కడ లోపలికి వెళ్ళి చూపిస్తాను ఒకసారి. సో ఇక్కడ లోపల అయితే చూడొచ్చు మీరు.
రండి హాయ్ చెప్తాను.
సో టోటల్గా మనకి లైట్స్ కానీ ఇక్కడ ఫ్యాన్ కానీ.
హాయ్ అండి.
సో ఒకసారి ఫ్యాన్ ఆఫ్ చేస్తాను మీకోసం. సో ఇక్కడ ఫ్యాన్ వస్తుంది అండ్ విండోస్ ఇక్కడ చూడవచ్చు, మనకి కర్టెన్స్ తీసుకోవచ్చు. టోటల్గా మనకి ఇక్కడ ఫర్నిచర్ యాడ్ చేసి ఇలా అయితే ఉంటుంది మనకి ఆఫీస్ పర్పస్లో. ఇక్కడ చూడవచ్చు మనకి. సో ప్రింటర్ అవన్నీ ఇక్కడ యాడ్ చేసుకొని సో ఆఫీస్ పర్పస్లో నీట్గా అయితే ఇలా యూజ్ చేసుకోవచ్చు. అండ్ ఇది వచ్చేసి మనకి 2 పార్టిషన్లకి అయితే చేశారనమాట. ఇదొక రూము అండ్ ఇక్కడ ఇదొక చూసారు కదా. సో లోపల డోర్ ఇక్కడ చూపిస్తాను మీకు. సో ఇది కూడా ఒక రూమ్ అనమాట. రెండు రూమ్ అయితే మనకి పార్టీషన్ అయితే వస్తుంది. అండ్ ఇందాక చూస్తారు కదా మనకి కలర్ అనేది కూడా మనకి డిఫరెన్స్ అయితే ఉంటుంది. సో మీకు నచ్చిన కలర్లో అయితే తీసుకోవచ్చు, ఒక 4-5 కలర్లో డిజైన్ చేసుకోవచ్చు. అండ్ టోటల్గా ఇది ఇలా అయితే ఉంటుంది రూమ్ అనేది. సైజుని బట్టి కూడా మీరు పార్టీషన్ చేసుకోవచ్చు.
మనకి దీనికి కావాలంటే మనం ఈ క్యాబిన్స్ కర్టెన్స్ కూడా మేమే సప్లై చేస్తాం సార్. చూడండి, ఇది మనకి ఎలా కావాలంటే అడ్జస్ట్మెంట్ కర్టెన్స్ ఇలా డిఫరెంట్ స్టైల్లో మనకి కర్టెన్స్ కూడా మేమే చేస్తాం.
ఒక డిఫరెంట్ స్టైల్స్లో మనకి ఇక్కడ పైన చూడవచ్చు మనకి లైట్స్ కూడా అవన్నీ కూడా సెట్ చేసుకోవచ్చు ఇక్కడ మీరు.
ఒక డిఫరెంట్గా
ఇక్కడ మనకి టోటల్గా 3 స్టోర్స్ అయితే వచ్చాయన్నమాట.
అదొక డిఫరెంట్ కర్టెన్, ఇది ఒక డిఫరెంట్ కర్టెన్స్ అండి. మనకి ఏ కర్టెన్ కావాలన్నా సరే అందరికీ మేము కర్టెన్స్ కూడా సప్లై చేస్తాం.
ఓకే, ఒక డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్స్లో ఉంటాయి మనకి.
కర్టెన్స్ డిఫరెంట్ సైజులు డిఫరెంట్ మోడల్స్లో కర్టెన్స్ ఉంటాయండి.
ఓకే, సో గైస్ చూడండి.
మేము ఇవి కూడా సప్లై చేస్తాం.
సో చూసారు కదా ఇక్కడ మనకి సో రియల్గా సార్ వాళ్ళు అయితే యూజ్ చేస్తున్నారు అన్నమాట ఇదనే మనకి.
ఇది ఆఫీస్ పర్పస్ కింద అండి, నీట్గా మనం ఎలా కావాలంటే అలా.
ఆఫీస్ పర్పస్లో ఇదనేది. సో ఈ రూమ్ ఒకవేళ ఇలా ఆఫీస్ బిల్డ్ చేసుకోవాలంటే ఎంత అవుతుంది సార్ ఇప్పుడు మన?
మనకి ఇదే ఆఫీస్ బిల్డ్ చేసుకోవాలంటే 2.5 అవుతుంది సార్. ప్రెసెంట్ ఇట్లానే సేమ్ సెట్టింగ్ 2.5 అవుతుంది అండి.
ఓకే, ఈ ఫర్నిచర్ అంతా కూడా?
2,50,000. ఫర్నిచర్ కాదండి, Furniture Only మా మ్యానుఫ్యాక్చరింగ్ వరకు 2,50,000 అవుతుంది.
Okay, only cabin. ఓకే, ఈ ఫర్నిచర్ కూడా మీరు కావాలంటే సప్లై చేస్తారు?
మీరు ఫర్నిచర్ కావాలంటే మేమే సప్లై చేస్తాం, ఫర్నిచర్ సప్లై చేస్తాం. మీకు ఇవి ఉన్నాయి కానీ ఇవి మీకు ఏం డిఫరెంట్ చూపించాను, ఇప్పుడు 2 టైప్స్ ఆఫ్ డిఫరెంట్ చూపించాను.
అవును.
అట్లా మీకు ఏది కావాలంటే అవి కూడా సప్లై చేస్తాను.
ఓకే సార్, ఒకవేళ మిమ్మల్ని కాంటాక్ట్ అవ్వాలంటే ఎలా సార్ కస్టమర్స్ బై
మా నెంబర్ మేము మా లొకేషన్ అన్నీ పెడతాం సార్, మా నెంబర్ ఇస్తాము. మీరు మమ్మల్ని కాంటాక్ట్ చేస్తే మేము మీకు లొకేషన్ పెడతాము, మిమ్మల్ని తీసుకొచ్చి మీకు అన్నీ చూపిస్తాము. మా ప్రైస్ అన్నీ మీకు ఎలా కావాలంటే అట్లా మా డిజైన్స్ మీరు మాకు చెప్పారనుకోండి, మేము దాని ప్రకారం మీ ప్రకారం మేమే డిజైన్ చేస్తాము.
ఓకే
మేము డిజైన్ చేసి మేము చెప్తాం మీకు.
ఓకే, కస్టమర్ అక్కడి నుంచి కూడా డిజైన్ పంపినా కూడా మీరు చేస్తారు?
డిజైన్ పంపినా సరే మేమే చేస్తామండి. లేదంటే సార్ మాకు ఇట్లా కావాలి అన్నా సరే మేమే డిజైన్ చేస్తామండి,
ఓకే ఓకే, అంటే మాకు దీనికి కావాలి, మాకు డిజైన్ కావాలంటే చేసిస్తారు మీరు.
మేమే చేసేస్తాము.
ఓకే గైస్, మీరు చూసారు కదా, సో మీకు నచ్చింది మీరు డిజైన్ చేసుకోండి, మీకు కస్టమర్ అయితే చేస్తారు. సో కాల్ చేయండి, నెంబర్స్ అండ్ డిస్క్రిప్షన్లో ఉంటుంది, అక్కడ మీరైతే కాంటాక్ట్ అవ్వచ్చు. సో వీడియోస్ డెఫినెట్ లైక్ చేయండి, ఫస్ట్ టైం చూసినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. So friends, thank for watching, bye bye, have a nice day.